Chiru is back.
Yeah
మెగాస్టార్ని తిడితే మెగా కాంప్లిమెంట్ సార్.
యా ఇది నిజంగా అంటే చిరంజీవి వచ్చారు గత మూడు రోజుల నుంచి మీరు మేము అందరం చిరంజీవి గురించే మాట్లాడుతున్నాము.
అవును.
ఆయన పుచ్చిక పుల్ల కింద తీసేసాడు. ఏది ఆయన స్పందన అది ఇది అడిగితే విమానాశ్రయంలో చెప్పేదేముంది, చెప్పడా చెప్పాల్సింది చెప్పేశాను అన్నాడు అంతే. So don't care, I don't care these people and these comments అనేది చెప్పకుండానే చిరంజీవి చెప్పారు. తన లేఖ ద్వారానేమో అప్పుడు ఎప్పుడూ లేనంత స్పష్టమైనటువంటి క్లారిటీతో మొహం పగలగొట్టేటట్టుగా అప్పుడు జవాబిచ్చాడు. మీ సినిమాలకు కూడా మేలు జరిగింది, మీరు అడిగితేనే వచ్చాను, మీ వ్యంగ్యం అనేది చాలా ఇదిగా ఉంది, మమ్మల్ని నన్ను చాలా గౌరవంగానే చూశారు, నేను అందరి కోసం వెళ్ళాను దాని అని ఇవన్నీ చాలా స్పష్టంగా మర్యాదగా నమ్రతగా జవాబు చెప్పాడు. అంటే దురుసుగా దూషణలతో రెచ్చిపోయి మాట్లాడిన వాళ్లకు ఖచ్చితంగా హుందాగా సమాధానం ఇచ్చేశారు. ఇవ్వాల్సిన సమాధానం ఇచ్చాను కదా అని ఒక మాట అన్నారు, అనకుండా కూడా పోవచ్చు. అంటే దాంట్లో కూడా ఒక ఆన్సర్ ఉంది. ఆయన సైలెన్స్ స్పీక్స్ వాల్యూమ్ వాల్యూమ్స్ అంటారు కదా, మౌనం విస్ఫోటనం లాంటి శక్తి కలిగి ఉంటుంది. అంటే హనుమంతుడి ముందర కుప్పిగంతులు అంటారు కదా, చిరంజీవి సహజంగా హనుమంతుడి భక్తుడు, వాళ్ళ దీని మీద కూడా అది ఉంటుంది, వాళ్ళ అందరికీ ఇది ఉంటుంది కదా. కాబట్టి హనుమంతుడి ముందర కుప్పిగంతులాగా ఇవన్నీ నాకేం కావు నాకేం తాకవు అని చెప్పేసి ఆయన వెళ్ళిపోయాడు. మళ్ళీ రేపు పొద్దున ఏదైనా సభలో ఎక్కడైనా సందర్భంలో చిన్న వివరణ ఇస్తారేమో తెలియదు, కానీ ఒక అధ్యాయానికి చిరంజీవి తన వైపు నాకేం లేదు, ఇంకా మీరేమైనా కొట్టుకోండి మీరేమైనా అనుకోండి అని. సో అది that is Chiranjeevi is back with his mega power, mega image and gentleman like character. అది అది నిజంగా చెప్పుకోదగిన విషయం. ఇప్పుడు అసలే వివాదగ్రస్తమై కుళ్ళులు కుట్రలు కుతంత్రాలు వీటన్నిటి మధ్యలో దూషణ భూషణాలతో నిండిన ఈ పరిస్థితుల్లో చాలా హుందాగా వివాదరహితంగా చెప్పేసి ఆయన ఇంటికి వెళ్ళారు. మళ్ళీ ఏం చెప్తారో చూద్దాం మనం. చెప్పరా ఎక్కువగా మాట్లాడరని అనుకుంటున్నాను, చెప్పినా ఆ పద్ధతిలో చెప్పరు.
సార్ ఇప్పుడు సార్ ఇప్పుడు అసెంబ్లీలో కామినేని గారు ఆ రికార్డుల నుంచి తొలగించమన్నారు. సో బాలకృష్ణ దగ్గర నుంచి ఎటువంటిది కూడా రాకపోవడాన్ని ఎలా చూడాలి? దీని మీద చంద్రబాబు నాయుడు గారు మాట్లాడట్లేదు, లోకేష్ గారు మాట్లాడట్లేదు.
సార్ ఇవన్నీ బాలకృష్ణని కాపాడడానికే కదా సార్. అప్పుడు రాజశేఖర రెడ్డి గారు కాపాడితే ఇప్పుడు బావగారు వియంకులు చంద్రబాబు నాయుడు గారు కాపాడుతున్నారు. ఇప్పుడు పైగా ఆఖరికి కామినేని శ్రీనివాస్ కూడా కాపాడుతున్నారు. ఎందుకంటే కామినేని శ్రీనివాస్ అన్నయ్య ఎందుకు అన్నారనే ఆయనకేం కోపం రాలా, నా మాటలు అపార్థం కలిగించాయి. ఎవరికి ఏ విషయంలో అపార్థం కలిగించాయి? జగన్ విషయంలో అపార్థం కలిగించాయా? చిరంజీవి విషయంలో అపార్థం కలిగించాయా? కందుల దుర్గేష్ విషయంలో అపార్థం కలిగించాయా? కూటమి ప్రభుత్వం విషయంలో కలిగించాయా? ఏం చెప్పలేదే. లేదా మీ విషయంలో కలిగించాయా? మీకేం కోపం లేదా? బాలయ్య మాట్లాడినవన్నీ మీకు ఓ ఓకే శాంక్షన్ భలే మాట్లాడాడు బాలయ్య అని మీరు ఆనందపడిపోతున్నారా? రెండోది, నేనేదో మాట్లాడితే బాలయ్య అపార్థం చేసుకున్నాడని బాలయ్య మీద కదా కోపం రావాలి. నేను బాలయ్యని సపోర్ట్ చేసి ఇంకెవరినో జగన్ తిడదామని తిడదామని నేను వస్తే బాలయ్య అపార్థం చేసుకున్నాడు సార్ అంటే అదొక విధంగా ఉండేది. సో నా మాటలు అపార్థం కలిగించాయి, తొలగించండి అని నేను ఒకే ఒక్క వాక్యం చెప్పడం, వెంటనే చైర్ కూడా ఓకే అన్నట్టుగా మా మామూలుగా తొలగించానంటే ఎందుకు తొలగించాలి, రీజనింగ్ ఏదో ఒక మాట అడుగుతారు. మామూలుగా నా మాటలు తొలగించమని నేనే చెప్పడం అంటే నేనే తప్పు మాట్లాడానని ఒప్పుకోవటం కదా. నే అంటే ఈయన తప్పు కాదు, బాలయ్య తప్పు కాదు, విషయాలు తప్పు కాదు. అంటే అదే నేను మొన్న అన్న గజం మిథ్య, పలాయనం మిథ్య, కామినేని మిథ్య, బాలయ్య మిథ్య, శాసనసభ మిథ్య, చిరంజీవిని తిట్టడం మిథ్య, అంత గప్ చిప్. చాలా విచిత్రమైన పరిష్కారం. ఇప్పుడు రేపొద్దున ఎవరైనా మాటలు తొలగించాం కదా, అవి గదైతే ఖండిస్తున్నా కదా అంటుంటాడు ఆ సినిమాలో కోట శ్రీనివాసరావు, పాపం లేరు కానీ గదైతే ఖండిస్తున్నా కదా, ఇంకేం మాట్లాడు ఆ టాపిక్ మీద. కాబట్టి ఇదొక తీవ్రమైన విషయమే జరిగింది. చాలా హుందాగా పెద్దరికంగా సర్దుకొని అలా జరిగి ఉండకూడదు అని కూటమిలో ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, పార్టీ అధ్యక్షుడో, సభాపతో ఎవరో ఒక్కరు ఒక్క మాట అని ఉంటే చాలా గౌరవం మిగిలి ఉండేది. కానీ గౌరవం వాళ్ళు మిగిల్చుకోదలుచుకోలేదు. నైస్ నైస్ అన్న రఘురామరాజు కృష్ణరాజు గారు కూడా, ఆయన కూడా పెద్దరికంగా అని చాలా జాగ్రత్తగా మాట్లాడుతుంటారు కదా, ఎదుటి వాళ్ళని బాగా ఫిక్స్ చేస్తారు. మరి నైస్ అన్నారు, నైస్ కాదు నేను కూడా అపార్థం అంటే రఘురామకృష్ణరాజు కూడా అపార్థం చేసుకున్నారు బహుశా, దానికోసమే కామినేని ఇలా అన్నారేమో మనకు తెలియదు, ఏదైనా తొలగిస్తున్నారు. దానికంటే మీరు అడిగిన రెండో ప్రశ్న ఉంది కదా, నిన్న పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి, మెగా బ్రదరు, ఓజీ ఓజీ ఆయన మెగా కాంప్లిమెంట్స్ ఇచ్చారు చిన్న చంద్రబాబు నాయుడు గారికి. మెగా కాంప్లిమెంట్స్ మెగా కాంప్లిమెంట్స్ ఎందుకంటే మెగా డిఎస్సి బాగా పూర్తి చేసినందుకు కాంప్లిమెంట్స్ అంట. మెగాస్టార్ను తిట్టిన దానికి మాకు ఏమంటాడా పవన్ కళ్యాణ్ అని అందరూ ఎదురు చూస్తుంటే, కనీసం విచారము ఇలాంటివి జరగకూడదని కూడా అనకుండా మెగా కాంప్లిమెంట్స్ ఇచ్చి మరీ పంపించారంటే కలియుగంలో ఇలాంటివన్నీ జరుగుతాయి.